ఇచ్చారు. ఒక్కటి కూడా నెరవేర్చలేదు ఇప్పటి వరకు. సంవత్సరం దగ్గరకు వస్తుంది, 365 రోజులు దగ్గరకు వస్తున్న ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చనందుకు మన బీజేపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న బైక్ ర్యాలీకి అందరూ.
వృద్ధులకు 4000 పెన్షన్, ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తానని, 5 లక్షలు ఇస్తానని చెప్పి ప్రతి ఒక్కటి దోకా చేసుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంవత్సరం కాలం పూర్తి అవుతున్నా ఇంకా మీకు సోయి రావడం లేదు. దానికోసమే మీకు చెంపపెట్టు చెప్పడానికి ఈ బైక్ ర్యాలీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి మేరకు ఆధీనం మేరకు ఈ బైక్ ర్యాలీ తీయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ హామీలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకా నమ్మడానికి వీల్లేదు. రానున్న వచ్చే ఎన్నికలలో కూడా, గ్రామ స్థాయి ఎన్నికలలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బీజేపీ ఈ 6 గ్యారంటీల గురించి ప్రతి ఒక్కరికి ఇంటింటికి తెలియపరచడానికి బీజేపీ ముందుకు వచ్చింది. 6 గ్యారంటీలలో మన కళ్యాణ లక్ష్మి అని చెప్పేసి తులం బంగారం ఇస్తున్నాడు, 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, అది చేయలేదు. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తున్నాడు, ఇల్లు లేదు. 2500 మహిళలకు ఇస్తున్నాడు, ఇంతవరకు లేదు. గ్యాస్ ఫ్రీగా ఇస్తున్నాడు, అది గ్యాస్ ఎవరికో ఇద్దరు ముగ్గురికి మాత్రమే వస్తుంది, మిగతా వాళ్ళకి రావడం లేదు. ఫ్రీ కరెంట్ అన్నాడు, ఫ్రీ బస్ అన్నాడు. ఫ్రీ బస్సులో చూస్తే దాదాపు ఎన్నో బస్సులు తీసేయడం జరిగింది. ఆ కొన్ని బస్సుల మీద మహిళలు ఒకరి మీద ఒకరు పడి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. కనీసం గర్భిణీ స్త్రీలు కూడా కూర్చోలేని పరిస్థితి.
అన్ని జిల్లాలో, అన్ని మండల కేంద్రాలలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క బైక్ ర్యాలీకి సభాధ్యక్ష వహిస్తున్నటువంటి మండల అధ్యక్షుడు మిత్రుడు కుమారస్వామి గారు ఈ యొక్క కార్యక్రమం చెప్పిందే చేస్తుంది, చేసిందే చెప్తుంది. అనేకమైన సంక్షేమ పథకాలను ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాల కొరకు పనిచేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రోజు దేశం గర్వించదగ్గ నాయకుడు మన నరేంద్ర మోడీ గారు. అనేక పేదల కోసం ఈరోజు ఉచిత బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. అవి నరేంద్ర మోడీ గారు ఇస్తున్న ఉచిత బియ్యమే. ఈరోజు పెన్షన్లు ఇస్తున్నాం. పెన్షన్లు సగం కంటే ఎక్కువ వాటా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అలాగే వృద్ధులకు ఏదైతుందో 60 సంవత్సరాలు దాటిన వారికి ఇన్సూరెన్స్ ఇస్తుంది. ఆ ఇన్సూరెన్స్ పూర్తి సబ్సిడీగా 5 లక్షల రూపాయలు మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే మహిళలకు కాదు, మహిళలకు తర్వాత అయితే పిల్లలకు, చిన్న పిల్లలకు ఒక సంవత్సరం నుంచి 10 సంవత్సరాల పిల్లలకు బేటీ బచావో బేటీ పడావో ఆడపిల్లలను సంరక్షించాలనే ఉద్దేశంతో మరి సుకన్య సమృద్ధి యోజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
రైతులకైనా సరే ముఖ్యంగా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వడ్లు కొనుగోలు కేంద్రం విషయంలో కూడా 500 ఇస్తా అని చెప్పారు. అది కూడా సన్న బియ్యానికి 500 గ్యారంటీ ఇస్తుందా, సన్న వడ్లకు ఇస్తున్నారా ఇస్తలేరా తెలియని పరిస్థితి. మన గృహలక్ష్మి పథకం అని చెప్పారు, గృహలక్ష్మి కూడా లేదు, రైతు భరోసా లేదు. ఈ అన్ని రకాలైనటువంటి హామీలను, దొంగ హామీలను ఇచ్చి ప్రభుత్వంను చేతపట్టి ఇప్పుడు ఆ హామీలు నెరవేర్చుకోలేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వానికి మా బీజేపీ ప్రభుత్వం బుద్ధి చెబుతుంది. ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీ ఇచ్చిన దొంగ హామీలన్నింటినీ మీరు నెరవేర్చలేరు.
మహిళలను అన్ని రకాలుగా మోసం చేసింది. రైతులకు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా అన్నది ఇప్పటివరకు ఇవ్వట్లేదు రైతు భరోసా కింద. అదేవిధంగా కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తున్నారు, రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తున్నారు, మహిళలకు ఒక స్కూటీ తులం బంగారం ఇస్తున్నారు, అవి లేవు ఇప్పటివరకు. అదేవిధంగా ఇల్లు లేని వాళ్లకు ప్లాటు 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటానికి అందిస్తా అని చెప్పేసి అన్నారు పేద ప్రజలకు, ఇప్పటివరకు అది కూడా లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక బుక్ రాయొచ్చు వాళ్ళ గురించి. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలతోటి మాత్రమే అధికారంలోకి వచ్చింది, ఇప్పటివరకు చేత కాకుండా విజయోత్సవాలు జరుపుకోవడం ఏంటని బీజేపీ పార్టీ వ్యతిరేకించే ఈ రోజు బీజేపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మధ్యలో ఇలా చెప్పుకుంటూ పోతుంటే రోజు ఒక మాట మాట్లాడుకుంటూ మూసీ నది సుందరీకరణ అంటూ హైడ్రా అంటూ పేద ప్రజల ఇల్లు కూలగొడుతున్నారు తప్ప.
కూడా హోరాహోరీగా పోటీ చేసిన సందర్భంలో భాగంగా ఆనాడు ఉన్నటువంటి సందర్భంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున్ ఖార్గే, ఆనాడు అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు గ్రామ గ్రామాన తిరుగుతూ అనేక హామీలు, గ్యారంటీలు, డిక్లరేషన్స్ ప్రకటించినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. ఎన్నికలో భాగంగా 5 డిక్లరేషన్లు జిల్లా వ్యాప్తంగా ఇవాళ వరంగల్ కానీ, కామారెడ్డి కానీ అనేక చోట్ల మహిళలకు ఇచ్చేటువంటి ఉపాధి హామీ పథకాలతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాన్ని కూడా మరి ఒక డిక్లరేషన్లో ప్రకటించడం జరిగింది. ఇవాళ యువతకు పూర్వకమైన వాళ్ళకు కూడా హామీలు ఇస్తూ డిక్లరేషన్ చేయడం జరిగింది. రైతులకు ప్రత్యేకంగా ఇవాళ ఏడాది కాలం గడిచొస్తుంది, మరి 7వ తారీఖు సంవత్సరం పూర్తిగా ఉంది. ఈ సందర్భంగా గతంలో ఇచ్చినటువంటి గ్యారంటీలను భారతీయ జనతా పార్టీ వాళ్ళ డిక్లరేషన్ మరి ఏదైతుందో వారిని నిలదీసేటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా.